హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఇవాల్టి వీడియోలో నేను మీకు తమిళనాడులోని ఇడియప్పం, అలానే మన సైడ్ అంటే ఆంధ్ర సైడ్ వచ్చేసి శాస్త్రాలు అంటారండి. ఇవి ఎక్కువగా అమావాస్య రోజు చేసుకొని తింటే చాలా మంచిది అని చెప్పేసి అనుకుంటారనమాట. ఇంకా అలానే ఈరోజు అమావాస్య కాబట్టి మేము ఇంట్లో చేసాం. అలానే మాతో పాటు మీకు చూపించాలి అనే ఉద్దేశంతోటే మీకైతే చూపించేస్తున్నాను. దీనికైతే ఫస్ట్ మనము ఇలా ఎసరినైతే పెట్టుకోవాలండి. అంటే వాటర్ పెట్టుకొని బాగా మసలాలన్నమాట. అంటే బాగా మరగాలి, ఇలా బుడగలు రావాలన్నమాట. అప్పుడు మనకి కావాల్సినంత పిండి అయితే వేసుకోవాలి. ఫస్ట్ నేను చెప్పే టిప్స్ కొన్ని కొన్ని ఉంటాయండి, మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే టిప్స్ ఏదైనా ఉంటే మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇంక ఇలా వాటర్ అన్నీ వేసేయకండి, కొన్ని అయితే తీసి పక్కన పెట్టుకోండి, మనకి కొంచెం సేవ్ అవుతాయి అన్నమాట, ఎండింగ్ లో ఉపయోగపడతాయి. ఇంకా అలా మనము పిండంతా వేసిన తర్వాత ఇలా మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అలా లో ఫ్లేమ్ లో బాగా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత దించేసుకొని ఇలా ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఉంటలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అలా సిమ్ లో పెట్టేసి బాగా ఉడికించుకోవాలండి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, చెయ్యిని బాగా కడుక్కొని ఆ తర్వాత అయితే మనం ప్రెస్ చేసి చూస్తే మనకు తెలిసిపోతది. చేతికి అంటుకోకుండా ఉంటే, నేను చూపిస్తున్నాను కదా ఇక్కడ వీడియోలో, అలా చేతికి అంటుకోకుండా ఇలా ముద్దలాగా వస్తే మనకి పర్ఫెక్ట్ గా వచ్చినట్టండి. అప్పుడే శాస్తాలు అతుక్కోకుండా ఉంటాయి. ఇంక ఇక్కడ మెయిన్ గా మనకు కావాల్సింది ఇదేనమాట, శాస్తాలు ఒత్తేది. ఇది ఉంటే మనకి పని ఈజీ అయిపోతది. ఇంకా ఇదే కాకుండా మురుకులు చేస్తారు కదా, దాంతో కూడా చేసుకోవచ్చండి, కానీ అంత పర్ఫెక్ట్ గా ఏం రాదు. దీంతో చేస్తే పర్ఫెక్ట్ గా వస్తాయండి. ఇంకా ఫస్ట్ అయితే ఈ రోజు అమావాస్య రోజు మనం పూజకైతే చేస్తున్నాం కదా, అందుకోసం అని చెప్పేసి ఇక్కడ పసుపు కుంకుమ అయితే పెట్టేసింది మా అమ్మ. దాని తర్వాత ఇక్కడ ప్రతిసారి మనం ప్రెస్ చేసిన ప్రతిసారి ఇలా వాష్ అయితే చేసుకోవాలి. ఇంకా తేమ అలా తగిలితే కొంచెం ఈజీగా వచ్చేస్తాయండి, లేకుంటే గట్టిగా ఉంటాయన్నమాట. ఇంకొక టిప్ ఏంటంటే, ఇది ఆరిపోకుండా, అంటే ఈ సంగటి రాగి సంగటి ఆరిపోకుండా మనమైతే ప్లేట్ మూసే ఉంచాలండి. అప్పుడే మనకి కొంచెం వేడిగా బాగా వస్తదన్నమాట, వేడి వేడిగా తినచ్చు. లేకుంటే ఆరిపోయిందంటే కాస్త గట్టి పడిపోతుందండి. ఇంక ఇలా నీకు వీడియోలో చూపిస్తున్నట్టు ఆ ముద్దని తీసుకొని ఇలా పెట్టేటట్టుగా కొంచెం సన్నగా చేసుకోవాలండి. ఇంకా దీన్ని నింప పెట్టేస్తే మనకి కొంచెం పైకి వచ్చేస్తది. కొంచెం వెల్తి పెట్టుకొని పెట్టుకోండి. ఆ శాస్తాల్ని తీసుకోవడానికి ఇలా పొడవుగా ఉన్నదైతే తీసుకోండి, అప్పుడే మనకి శాస్తాలు కొంచెం పొడవుగా అయితే వస్తాయి. చూపించాను కదా, అక్కడ నేనే ఒత్తుతున్నది. చాలా అంటే చాలా కష్టపడి ఒత్తుతున్నానండి. ఇందులో చాలా ప్రాసెస్ అంతా చాలా ఈజీగా ఉంటది, కానీ ఈ పార్ట్కి వచ్చేసరికి చాలా కష్టం ఉంటదండి నిజంగా ఒత్తడానికి. చాలా మనకి అంటే లేడీస్ కి అంతగా అవ్వదు, జెంట్స్ అయితే చాలా ఈజీగా ఒత్తేస్తారండి. ఇంకా ఇక్కడ నేను పైన ఒత్తుతున్నాను, కింద మా అమ్మ అయితే తీస్తుంది.
అంటే కొంచెం వెడల్పుగా ఉండేది తీసుకోవాలన్నమాట మనకి. ఇది చేయడానికి ఖచ్చితంగా ఇద్దరైతే ఉండే ఉండాలండి, అప్పుడే దీన్ని చేయగలుగుతాం, లేదంటే అస్సలు అవ్వదు. ఇంకా నేను ఒత్తుతున్నాను పైన, కింద మా అమ్మ ఆ షేప్ లో తీయాలన్నమాట. ఇంకా వెడల్పుగా ఉంటుంది కదా పొడుగ్గా, ఇంకా అలా మనం తీసుకోవాలన్నమాట. ఇంకా మేము చేసిన శాస్త్రాలు అయితే ఇలా వచ్చాయండి, బానే వచ్చాయన్నమాట. ఇంకా నేను ఇలా పైన ఒత్తానన్నమాట, చాలా గట్టిగా ఉండింది. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇది ఫస్ట్ టైం చేసినప్పుడు మా హస్బెండ్ ఇంకా అలానే మా నాన్న ఇద్దరూ లేరనమాట ఇంట్లో, అందుకోసం అని చెప్పేసి ఇంకా పిల్లల్ని నిద్ర పెట్టేసి ఆ తర్వాత నేను చేశాను, ఇలా ఒత్తి చేశానండి. ఇంక ఇది వచ్చేసి మరుసటి రోజు అనమాట, అంటే మార్నింగ్ కి మా చెల్లికి కావాలని చెప్పేసి మళ్ళీ చేసామన్నమాట. వేడి వేడిగా అప్పుడే పొగలు కక్కుతున్నాయి. ఇంకా మా హస్బెండ్ అయితే ఒత్తుతున్నారు, మా అమ్మ అయితే ఇలా తీస్తుందండి. ఇంక ఇక్కడ క్లారిటీగా అప్పుడైతే నేను క్లారిటీగా చూపించలేకపోయాను, ఇంకా ఇక్కడైతే నేను క్లారిటీగా చూపించానని అనుకుంటున్నానండి. మా హస్బెండ్ చూస్తున్నారు కదా, ఇంక ఇలా జెంట్స్ అయితే చాలా ఈజీగా ప్రెస్ చేసేస్తారండి. ఇంక ఇలా మా అమ్మ తీస్తుంది కదా, అలా తీసుకోవాలన్నమాట. ఇంకో టిప్ ఏంటంటే ఇక్కడ శాస్త్రాల్ని ఒకటి మీద ఒకటి వేయకండి, అలా వేస్తే మనకి ఎత్తుకోవడానికి అవ్వదన్నమాట. ఇవి అంటే విరిగిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇలా తని తనిగా సపరేట్ సపరేట్ గా వేసుకుంటే మనకైతే తీసుకోవడానికి కొంచెం ఈజీగా అయితే ఉంటది. ఇక్కడ ఇంకో టిప్ ఏంటంటే not necessary అండి, అంటే ఖచ్చితంగా చేయాలనేం లేదు, స్కిప్ చేయొచ్చు. ఇదేంటంటే ఆయిల్ కొంచెం పూసుకుంటే, అంటే అక్కడ తీసేసిన తర్వాత ఆయిల్ కానీ పూసుకుంటే కొంచెం ఈజీగా వస్తాయి నేను అనుకున్నాను. కాకపోతే మా అమ్మకి అంతగా గీ కానీ నెయ్యి కానీ వేయడం ఇష్టం ఉండదు కాబట్టి వేయలేదు. ఫైనల్లీ శాస్త్రాలు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా శాస్త్రాల కాంబినేషన్ వచ్చేసి పానకం అన్నమాట. ఈ పానకానికి ఆల్టర్నేట్ గా నాటుకోడి సూప్ అలానే నాటుకోడి పులుసు అన్నమాట. మనకి అదంతగా నచ్చదు కాబట్టి మనం ఇలా పానకం అయితే చేసేసుకుందాం. అందుకు ఫస్ట్ అయితే పల్లీలు బాగా వేయించుకోవాలండి. దాని తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టేటప్పుడే కొన్ని ఏలకులు అయితే వేసుకోండి. ఏలకులు కొన్ని ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ బాగుంటది. ఇంకా అలానే మనకి కొబ్బరి అన్నమాట, ఇది పచ్చి కొబ్బరి, దీన్ని కూడా మిక్సీ పట్టి పెట్టేసుకోండి. ఇలా మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేకుంటే తురుముకోనైనా తురుముకోవచ్చు, ఇది మన చాయిస్, అంటే మీ చాయిస్. అలానే మనం పల్లీలు అయితే వేయించాం కదా, ఇంకా దాని తర్వాత మనం శనగపప్పు ఉంటది కదా, దాన్ని కూడా వేయించి మిక్సీ పట్టుకోవచ్చు. అది ఆల్టర్నేట్ అండి, మీకు ఏది కావాలనుకుంటే అది యూజ్ చేసుకోవచ్చు. వీటినన్నింటినీ ఒక పాత్రలోకి వేసి మనకు కావాల్సినట్టుగా జారుగా అంటే జారుగా, లేకుంటే చిక్కగా అంటే చిక్కగా. దీనికి జారుగా అంటేనే బాగుంటదండి. ఎక్కువ వాటర్ పోసి వీటిని అన్నింటినీ కలిపేసి అందులోకి కొంచెం బెల్లం అయితే కొట్టి వేసుకోండి. ఇంక ఇలా కొట్టి వేసుకున్న బెల్లాన్ని అంతా బాగా కరిగిన తర్వాత ఒక 15 మినిట్స్ అలా ఫ్లేమ్ లో, అంటే ఒక మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని బాగా మరిగించుకోండి. అంతే, మనకైతే పానకం అయితే రెడీ అయిపోతుందండి శాస్తాల్లోకి. ఇందులోకి షుగర్ అయితే యూజ్ చేయొద్దండి, ఖచ్చితంగా బెల్లాన్ని మనకి టేస్ట్ కి తగ్గట్టుగా వాడుకోండి. ఇంకా చూసారుగా మనకి వేడి వేడి శాస్తాలు అయితే రెడీ అయిపోయాయి. సేమ్ దీనిలాగే ఇడియప్పం కూడా చేసేది, కాకపోతే అది రౌండ్ గా ఉంటాయి, ఇవి కొంచెం నిలువుగా ఉంటాయి అన్నమాట.
కాకపోతే ఇడియప్పం కంటే శస్త్యాలే చాలా శ్రేష్టం అండి. ఇడియప్పాన్ని బియ్యం అంటే బియ్యం తోటి కూడా చేస్తారు, కానీ ఇది రాగి సంగటితోటే చేస్తారనమాట. రాగి చాలా అంటే చాలా హెల్త్కి మంచిది. ఇంక ఇది ఎలా తినాలో నేను చూపించేస్తానండి. నేనైతే పానకం ఎక్కువగా తింటానన్నమాట ఇందులోకి, అలానే తింటే చాలా టేస్ట్ ఉంటది. ఇంకా ఫస్ట్ అయితే మనం దీన్ని అలానే నమిలి తినకూడదంట, మా అమ్మ చెప్పింది. ఫస్ట్ 3 ముద్దలు అలా పెట్టుకొని మింగేసేయాలంట, అప్పుడు ఏదైనా కడుపులో ఉంటే కొంచెం క్లియర్ అవుతుంది అని చెప్పేసి అయితే చెప్పింది. ఇంకా సేమ్ నేను కూడా అలానే చేశానండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలా ఎక్కువగా పానకంలోకి కలుపుకొని తింటే, అంటే సంగటిలాగా తినకండి, ఊరికే అలా ప్రెస్ చేస్తే చాలు అవి విరిగిపోతూ ఉంటాయి. ఇంక ఇలా నేను చూపించినట్టు తినేసేయండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకెందుకు లేటు, ఫాస్ట్ గా వెళ్ళి చేసుకొని తినేసేయండి, హెల్త్ కి చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.